హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో చిన్న పిల్లలకి uggu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా టూ కప్స్ ఆఫ్ రైస్ వేసుకున్నాను. తర్వాత అన్నీ one by fourth one by fourth వేసుకోవాలన్నమాట. ఇవి మినుములు, నల్ల మినుములు. తర్వాత కందిపప్పు వన్ బై ఫోర్త్ కప్ పెసరపప్పు, తర్వాత వన్ బై ఫోర్త్ ఎర్రపప్పు, ఇది చాలా మంచిది. వన్ బై ఫోర్త్ కప్ పెసర్లు, వన్ బై ఫోర్త్ కప్ జొన్నలు, వన్ బై ఫోర్త్ కప్ రాగులు, తర్వాత జీలకర్ర ఒక స్పూను ఫుల్, తర్వాత సోంపు ఒక స్పూన్ ఫుల్, సోంపు డైజెషన్కి మంచిది పిల్లలకి. తర్వాత ఒక స్పూను సాబుదానా, తర్వాత ఒక టెన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ అట్లా బాదం వేసేసి ఇవన్నీ వాష్ చేయాలి మంచిగా. ఒక త్రీ టైమ్స్ వాష్ చేసి ఇట్లా ఎండబెట్టుకోవాలన్నమాట. ఎండకంటే ఎండకు పెట్టొద్దు, నీడకు పెట్టాలి, కానీ ఎండాలి. ఎన్ని డేస్ అంటే ఒక వన్ అండ్ హాఫ్ డే వరకు మంచిగా తడి అంతా వెళ్ళిపోయే వరకు ఎండబెట్టాలి. తర్వాత మిక్సీకి వేసుకోవాలంట. బాగా డ్రై అయిపోయిన తర్వాత మిక్సీ మిక్సీకి వేసేసుకుంటే పౌడర్ అయిపోయిన తర్వాత మనము దాన్ని జల్లించుకోవాలన్నమాట. ఎంత మంచిగా వస్తుందో తెలుసా ఈ పిండి. సో uggu పిండి అన్నమాట, uggu పొడి. ఇది పిల్లలకి చాలా బలాన్ని ఇస్తుందన్నమాట. ఇప్పుడు వన్ ఇయర్ అయిపోతే మళ్ళీ మనం uggu తినిపించలేము, డైరెక్ట్ ఇంకా కుక్కర్లో అన్నం మెత్తగా ఉడికించి పెడతాం. సో ఏదైనా ఇప్పుడే మంచిగా uggu ద్వారానే వాళ్ళకి అన్ని పోషకాలు వెళ్ళాలి. ఈ uggu వండేటప్పుడు ఏదైనా ఒక వెజిటేబుల్ వేసి కుక్ చేస్తే బెటర్ అనమాట. ఇట్లా స్టీల్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. ఈ uggu చేసేటప్పుడు వన్ టమాటో కానీ వన్ క్యారెట్ కానీ వేసి వండితే అప్పుడు వాళ్ళకి వెజిటేబుల్ ప్లస్ ప్రోటీన్ రెండు అందుతాయి అన్నమాట, vitamins plus proteins. Okay okay guys, ఈ వీడియో నచ్చినట్లు లైక్.